tRNA లేదా అడాప్టర్ అణువు అంటే మనకు డిఎన్ఏ సంశ్లే డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏగా మార్పు చెందే దిశలో భాగంగా మనకు రెండు పోచల్లో ఒక పోచ మనకు సంకేతపు పోచ అని, ఒకటి మూసఫలపు పోచ అని చెప్పుకున్నాం కదా. ఆ సంకేతాల్ని గుర్తించి ప్రతి సంకేతంగా మనకు ఏర్పరచడానికి tRNA అనేటువంటిది మనకు తోడ్పడుతుంది అన్నాం. అమైనో ఆమ్లాల పాలీపెప్టైడ్ గొలుసు ఏర్పడి ప్రోటీన్ ఏర్పడడానికి tRNA ఏర్పడ తోడ్పడుతుంది అన్నాం. ఆ tRNA తోడ్పడేయడానికి మనకు ముందుగా ఈ ఎంఆర్ఎన్ఏలో ఉండేటువంటి అంశాలు వాటి సంకేతాలను గుర్తించడానికి ఈ టిఆర్ఎన్ఏలో tRNA లోపల మనకు ప్రతి సంకేతపు శిక్యము అనేటువంటిది ప్రతి సంకేతపు శిక్యము అనేటువంటిది విస్తరించి ఉండి ఏదైతే ఆ ఎంఆర్ఎన్ఏ పైన ఉన్నటువంటి అమైనో ఆమ్లాలను గుర్తించి వాటికి వ్యతిరేకంగా వాటిని జతకూడేటువంటి నత్రని క్షారాలు కలిగినటువంటి టిఆర్ఎన్ఏల యొక్క ఆ ప్రతి సంకేత శిక్యం అనేటువంటిది అతుక్కొని ఆ ఎంఆర్ఎన్ఏ లోపల మార్పు చెందించి ఈ ఈ అమైనో ఆమ్లాలను వీటిని అతికించడానికి ఈ tRNA లేదా అడాప్టర్ అణువు అనేటువంటిది తోడ్పడుతుందని చెప్పుకుంటాం. ఇది ముఖ్యంగా చూడ్డానికి మనకు తలక్రిందులైనటువంటి ఎల్ ఆకారంలో విస్తరించి ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఇందులో చూడండి, ఈ ఎంఆర్ఎన్ఏ అనేటువంటిది ఫైవ్ ప్రైమ్ ఎండ్ కొన నుంచి టీ త్రీ ప్రైమ్ ఎండ్ కొనగా ఉంటే ఇక్కడ టిఆర్ఎన్ఏలో కూడా మనకు ఇక్కడ ఫైవ్ ప్రైమ్ ఎండ్ నుండి త్రీ ప్రైమ్ ఎండ్, ఎందుకంటే దాంట్లో లోపల చేర్చడము లేదా తొలగించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవి ఒకే దిశ లోపల మనకు కనిపిస్తాయి. ఇక్కడ అణువుల్ని చేర్చడము లేదా తొలగింపజేయడము ఈ tRNA అనేటువంటిది చేస్తుంది కాబట్టి. ఇంకా అదే కాకుండా ఇక్కడ సంకేతాలుగా వ్యవహరించేటువంటి అమైనో ఆమ్లాలకు బదులుగా మనకు ఏంది అర్ధరహిత కోడాన్స్, స్టాప్ కోడాన్లకు టిఆర్ఎన్ఏలు అనేటువంటి ఉండవు. అంటే స్టాప్ కోడాన్లకు అతికించేటువంటి ప్రతి సంకేత శిక్యాలు ఏది tRNA అణువు లోపల విస్తరించి ఉండవు. కాకపోతే ఇక్కడ ప్రారంభ టిఆర్ఎన్ఏలు ఉంటాయి. ఇంకా ఆ తర్వాత మనకు టిఆర్ఎన్ఏలు జతకూడుతూ మనకు అమైనో ఆమ్లాలను సంశ్లేషణ చేస్తూ వాటిని అతికిస్తూ మనకు పాలీపెప్టైడ్ గొలుసు ఏర్పడడానికి ఈ tRNA అణువు అనేటువంటిది అడాప్టర్ అణువు అనేటువంటిది తోడ్పడుతుంది. దీని గురించి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అడుగుతాడు, ఏ భాగము ఏంటి అనేటువంటిది. దీని డయాగ్రామ్ గీసి భాగాలు గుర్తించండి లేదా డయాగ్రామ్ ఇచ్చి దాని భాగాలు గుర్తించండి అని మాత్రం ఇస్తాడు.